ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. అనేక మానసిక సమస్యలతో బాధపడుతూ పరిష్కారాలు చెప్పమని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అలాంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Guruji Sairaju, phone number 9989113230. మీరు ఇప్పటి వరకు ఎంతో మందితో జ్యోతిష్యం చెప్పించుకొని ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడుతుంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. నమ్మకంతో గురూజీ గారికి ఫోన్ చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు, వైద్యులకు అంతుపట్టని మానసిక సమస్యలు, అప్పుల సమస్యలు, భర్త తాగుబోతు అయ్యి మానుకోకపోవడం, ఇలా ఎలాంటి సమస్యలున్నా సరే నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. ఇక ఈరోజు వీడియోలో సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి ఈరోజు విను, డిసెంబర్ 31వ తేదీ అశ్రద్ధ చేయకుండా ఈ చిన్న పని చేశావంటే నీ జీవితంలో ఉన్నటువంటి చిక్కులు కూడా తొలగిపోయి నీకు అదృష్ట యోగం అనేది పడుతుంది అని చెప్పి బాబాగారైతే మనకు చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అదేంటో బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు మనకు ఏ సందేశం తీసుకొచ్చినా కూడా అది మన జీవితంలో ఏదో ఒక రోజు జరిగి అయినా ఉంటుంది, లేకపోతే భవిష్యత్తులో జరుగుతుంది అన్న సూచన కోసమైనా బాబాగారు మనకు తెలియజేస్తున్నారన్న విషయం మనందరికీ కూడా తెలుసు. బాబాగారి సందేశాన్ని వినే ముందు బాబాగారంటే ఎవరికైతే భక్తి విశ్వాసం ఉంటుందో తప్పకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. అలాగే బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇక ఈరోజే 31వ తేదీ, 2024వ తేదీ ముగిసిపోయి 2025వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోయే సమయంలో బాబాగారు ఏ పని చేయమని చెప్తున్నారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఈ కొత్త సంవత్సరం నీ జీవితంలో కొత్త వెలుగు అనేది ప్రారంభం అవ్వాలి, కొత్త జీవితం అనేది మొదలవ్వాలి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, బాధలు, నీకు ఎదురైనటువంటి నిందలు, అవమానాలన్నింటికీ కూడా ఈ పాత సంవత్సరానికి దూరం చేసుకో. ఈ కొత్త సంవత్సరంలో నీకు ఎలా ఉంటే కూడా అంత సవ్యంగా నువ్వు చేసే పనుల్లో అదృష్టం ఎలా కలిసి రావాలో నేను చెప్తాను. ఇలా కనుక నువ్వు చేస్తే నీ జీవితంలో ఉండేటువంటి కష్టాలన్నీ కూడా బయటపడి నీ జీవితంలో నీకు రాజయోగం అనేది పడుతుంది తల్లి. తల్లి, ఇప్పటి వరకు నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఏ రోజు కూడా నువ్వు బాధపడకుండా ఉన్న రోజు లేదు. ఒక్కరోజు కూడా మనస్ఫూర్తిగా నువ్వు సంతోషంగా ఉన్న రోజు కూడా లేదు. ఎప్పుడూ కూడా సమస్యలు, కష్టాలు ఈదుకుంటూ ఇప్పటి వరకు వచ్చావు. ఒక సమస్య పోయేసరికి మరొక సమస్య ఎప్పుడూ కూడా నిన్ను వెంటాడుతూ వేధిస్తూ వచ్చాయి. నువ్వు ఇప్పటి వరకు ఎన్ని సమస్యలైతే దాటుకుంటూ వచ్చావో అంతకు మించిన సంతోషాలు నీ జీవితంలోకి ఈ కొత్త సంవత్సరంలో వచ్చేలాగా నేను నీ వెంటే తోడుగా ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నింటికీ కూడా గుడ్ బై చెప్పేసి కాబోయే కొత్త సంవత్సరంలో ఆనందాలకు, సంతోషాలకు ఆహ్వానం పలకాలి తల్లి. ఇప్పటి వరకు నీకు తెలుసా తల్లి, తెలియకో చేసిన తప్పులన్నింటికీ కూడా తగిన కర్మఫలమే నువ్వు అనుభవించావు, అనుభవిస్తున్నావు తల్లి. ఈ కర్మలన్నీ కూడా తొలగిపోయి ఆ కర్మఫలం అనేది నీ నుంచి దూరమైపోయి సంతోషాలను అనుభవించడానికి ఈ కొత్త సంవత్సరమే నీకు ఆహ్వానం తల్లి. ఇప్పటి వరకు కూడా నీకు తెలిసి కానీ తెలియక కానీ నువ్వు పడిన కష్టాలన్నింటికీ కూడా నిన్ను బాధ పెట్టిన వాళ్ళు కూడా కష్టపడాలని నువ్వు గనక ప్రయత్నిస్తే ఆ కన్నీటి పాపం అనేది మరలా నీకు శాపమై నీకు ఖచ్చితంగా తగులుతుంది తల్లి. జరిగినవన్నీ కూడా నువ్వు మర్చిపోయి ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త సంవత్సరంలో ఎదుటివారు బాధకి కనుక నువ్వు కారణమైతే ఆ కర్మ అనేది అంతకు పదింతలు నిన్ను బాధ పెట్టడానికి వేచి చూస్తుంది తల్లి. అదే నువ్వు ఎదుటివారి ఆనందానికి కారణమైతే అంతకు పదింతలు ఆనందం అనేది నీకు చేరుతుంది తల్లి. ఇలా జరిగిన దానికి నేను ఒక ఉదాహరణ చెప్తాను.
విను తల్లి. ఒక అమ్మాయికి పెళ్ళి అయ్యి 4 సంవత్సరాలైనా కూడా పిల్లలు కలగలేదు. కానీ తన సంతానం కోసం ఎన్నో నోములు, ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు చేసి విసిగిపోయింది. తను బాబాకి పరమ భక్తురాలు. ఒకరోజు తనకి బాబాగారు కలలో కనిపించి, తల్లి, నువ్వు చేసిన పాపాన్ని నువ్వు కర్మగా అనుభవించు అని చెప్పారు. అయితే ఆ అమ్మాయి ఆలోచించగా పెళ్ళి అయిన సంవత్సరం లోపే తనకి గర్భిణీ వస్తే సంవత్సరంలోపు నాకు పిల్లలు వద్దు అని చెప్పి అబార్షన్ చేయించుకుంది. ఆ అమ్మాయి బాబా భక్తురాలు కాబట్టి బాబా పెళ్ళి అయిన వెంటనే తనకి చక్కటి సంతానాన్ని ఇద్దామని చెప్పేసి బాబా గారు ఆ గర్భిణీ వచ్చేలాగా వరమిచ్చారు. కానీ ఆ అమ్మాయి తీసేయించుకునేసరికి ఆ పాపమే ఆ అమ్మాయికి శాపంగా మారింది. ఇంకా ఆ అమ్మాయి ఆ పాపాన్ని కడుక్కునే ప్రయత్నంలో గర్భిణీతో ఉన్న వాళ్ళందరికీ కూడా తనకు తోచినంతలో సాయం చేయడం మొదలుపెట్టింది. తను అలా చేసేసరికి బాబాగారిని వేడుకోవడం మొదలుపెట్టిన తర్వాత తనకు వెంటనే సంతానం కలిగింది. ఇలా తెలుసో తెలియకో తను చేసిన తప్పులకు ఎదుటివారు మనసును ఇబ్బంది పెట్టిన మనము ఒక మంచి స్థాయిలో ఉన్నాము, మన చేతిలో కావలసినంత డబ్బు ఉంది, వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు, వాళ్ళని ఎలా అయినా సరే ఇబ్బంది పెట్టచ్చు అని వారి కన్నీరి కారణం అయితే అది మనకు శాపంగా మారుతుంది తల్లి. ఇది వినడానికి చాలా చిన్నగానే ఉన్నా ఇలాంటి చిన్న చిన్న పాపాలే మనకి పెద్ద కర్మల రూపంలో వెంటాడుతూ ఉంటాయి తల్లి. ఈ పాపాలన్నింటికీ కూడా క్షమాపణ అడిగే ప్రయత్నం ఈరోజే చెయ్యి. జనవరి 1వ తారీఖు నుంచి ఇక ఈ కొత్త సంవత్సరంలో ఏ తప్పులు చేయను బాబా అని చెప్పి ఈ సంవత్సరం ఆఖరి రోజే బాబా గారిని క్షమాపణ వేడుకో. నాకు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరి కన్నీటికి కష్టాలకి నేను కారణం అవ్వను. నా చేతిలో ఉన్నంత వరకు ఎవరికైనా సాయం చేస్తాను తప్ప అది కూడా చేయలేకపోతే నా పని నేను చేసుకుంటూ వెళ్తాను అని మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకో. ఇలా 31వ తారీఖు రాత్రి ఇలా చెప్పుకొని కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టు తల్లి. ఈ కొత్త సంవత్సరం నుంచి ఇక నీకు అన్ని సంతోషాలే ఉంటాయి.
అదృష్టం అనేది నీ వెంటే ఉంటుంది తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.